ఈ నెల 8, 9 తేదీలలో నిర్వహించనున్న భారతదేశ స్వాతంత్ర సమరయోధుల వర్ణ చిత్రాల ప్రదర్శనను జయప్రదం చేయాలని ఎఫ్ఎఫ్ఈ నిర్వహణ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు.
నమస్కారం. గూడూరు పట్టణ ప్రజలకి మరియు పరిసర ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా కాలేజీ, స్కూల్ విద్యార్థులకి ఇదే మా ఆహ్వానం. ముఖ్యంగా ఈరోజు ఏర్పాటు చేసిన పత్రికా సమావేశం ఉద్దేశం ఏంటంటే, ప్రముఖ చరిత్రకారులు నసీర్ అహ్మద్ గారు ఆయన భారత స్వాతంత్ర సంగ్రామంలో ఎవరైతే అసూలు బాసారో, నిజంగా భారతదేశ స్వాతంత్రం కోసం ఎవరైతే పాటుపడ్డారో అలాంటి కొందరి యొక్క చరిత్ర మరుగున పడిపోయింది. ఈ చరిత్రను వెలికి తీసే విధంగా ఆయన అనేక పరిశోధనలు శోధించి సాధించి కొందరిని వెలికి తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు భారతదేశంలో వస్తున్న ఒక ప్రధాన ప్రశ్న ఏంటంటే, ముస్లింలు స్వాతంత్ర సంగ్రామంలో సరిగ్గా పాల్గొనలేదు, వాళ్ళ పాత్ర తక్కువ అని చెప్పని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు వాళ్ళని భిన్న చూపు చూడడం మొదలుపెట్టాయి. కానీ శ్రీ నసీర్ అహ్మద్ గారు అనేక శోధనలు పరిశోధనలు సాధించిన తర్వాత భారత సంగ్రామంలో అత్యధికంగా ముస్లింలు పాల్గొన్నారని కూడా ఆయన నిర్ధారించడం జరిగింది. ఉత్త మాటలతో చెప్పకుండా వారి చరిత్రను వెలికి తీసే విధంగా బయటకు తీసుకొచ్చి దాన్ని ఒక తైలవర్ణ చిత్రాల రూపంలో రూపొందించడం జరిగింది. ఇలా ఆయన సుమారుగా మా దేశవ్యాప్తంగా 500 పైచిలుకు ప్రదర్శనల్ని ప్రతి జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. అలాంటి గొప్ప చరిత్రకారులు ఈ సంగ్రామంలో ఒక ముస్లిమ్సే కాదు, హిందువులలో కూడా కొందరు పనిచేసిన వాళ్ళని చరిత్ర అణగదొక్కే ప్రయత్నం చేసిందని చెప్పొచ్చు, మర్చిపోవచ్చు. కానీ ఆ రోజు ఉన్నటువంటి మాధ్యమాల ద్వారా వాళ్ళ విషయాలు వెలికి రాకుండా కూడా ఉండి ఉండొచ్చు. కానీ మనము మన గురించి ఎంత తెలుసుకుని ముందుకెళ్ళి చదువుకుంటున్నామో అలాగే మన చరిత్ర తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. మన చరిత్రలో మనం ఏంటి, మన మూలాలు ఏంటి, మన గతం ఏంటి తెలుసుకోవాలి. దాని అనుగుణంగా మనం నడుచుకోవాలి. ఎందుకంటే మనకు సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించేది మన చరిత్ర. ఆ చరిత్ర గురించి మనం పూర్తిగా తెలుసుకోకుండా, అవగాహన లేకుండా ఎవరో పాత రోజుల్లో కొన్ని పాఠ్యాంశాల్లో రూపొందించిన విషయాలు ముందుకు వెళ్తుంటే మనం అపహాస్యం పాలవుతాం. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఒక వీర మహిళ గురించి మనం మేము మా వరకు కూడా అదే వరకు మేము పాఠాలు చదువుకున్నాం. కానీ ఆ చరిత్ర వక్రీకరించబడిందని తెలుసుకున్న తర్వాత మేము బాధపడ్డాం. అలాగా ఈ రోజు ఉన్నటువంటి మనకు గూగుల్ సెర్చ్ కావచ్చు, పెద్దలు కావచ్చు, నిర్భయంగా చెప్పగలిగినటువంటి వాళ్ళు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, అందరూ వచ్చారు. ఇంతకుముందు ఒక వర్గానికి మాత్రమే ఒక పెద్ద రచనా వ్యవస్థ కలిగి ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి సామాన్యుడు కూడా తెలుసుకునేంత ఉండబట్టి ఈరోజు చరిత్రలో కలుసుకున్న వాళ్ళందరినీ వెలికి తీసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గొప్ప చరిత్రకారులు. ఎందుకంటే ఆయన గురించి ఎంత దూరం చెప్తున్నా అంటే ఆయన ఎంచుకున్న సబ్జెక్టే ఈ రోజుల్లో అయితే ఏమనుకుంటారు, ఒక సినిమా రచన, పాటల రచన రాసుకుని లక్షలు వేలు కూడా పెడతారు. అలా కాకుండా మన భారతదేశ చరిత్ర మనకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో పరిశోధనలు సాధించారు. ప్రతి స్వార్థ పోరాటం చేసినటువంటి వాళ్ళ మనవాళ్ళు మునిమల ఇంటికి వెళ్ళి వాళ్ళకి చరిత్ర పుటలు వెలికి తీసి అవి సుమారుగా 375 వర్ణ చిత్రాలుగా ఏర్పాటు చేసి ఆ ప్రదర్శనను గూడూరు కూడా తీసుకొస్తున్నారు. అది మన గూడూరు భాగ్యంగా అనుకోవచ్చు. ఎందుకంటే ఫ్యూచర్లో మనం తెలుసుకోవడం కాదు, మనతో పాటు మన పిల్లలు కూడా ఆ చరిత్ర చెప్పడం ఎంతో అవసరం మనకు. ఈ చరిత్రలో ఏ ఒక పెద్ద కులానికో చిన్న కులానికో కాదండి, ప్రతి కులాల వాళ్ళు, ప్రతి మతాల వాళ్ళు పాల్గొని దేశాన్ని స్వాతంత్రం వచ్చే దిశగా పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్రం ఇది. కానీ ఈ స్వాతంత్రం కేవలం ఒక వర్గానికి మాత్రమే మనం కట్టబెట్టేసాం. అది తప్పు అని నిర్ధారించే విధంగా ఆయన ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శనలో కానీ మనం పాల్గొని ఆ చరిత్ర కానీ మనం తెలుసుకుంటే మనకు మన భావితరాలకి అది ఒక దశ దిశగా ఉంటుందని చెప్పని నేను భావిస్తున్నాను. కాబట్టి దీన్ని ఫ్రీడమ్ ఫైటర్స్ ఎక్స్పో మరియు ప్రజా సంఘాల వారు సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఈ నెల అంటే ఫిబ్రవరి 8, 9 తారీఖుల్లో గూడూరులోని షాదీ మంజిల్లో నిర్వహించబడుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ పాల్గొని ఏముందిలే మనం పోవాల్సిన అవసరం లేదని చెప్పి ఏదో మామూలు ఎగ్జిబిషన్ లాగా అనుకోవద్దు. ఇది పుస్తకాలకు సంబంధించిన ఎగ్జిబిషన్ కాదు, మన జ్ఞానానికి సంబంధించిన ఒక ఎగ్జిబిషన్గా మనం వచ్చి ఇక్కడ వచ్చి ఆ చరిత్రకారులు ఏర్పాటు చేసినటువంటి వాటిలో మనం పాల్గొని, ముఖ్య విషయం ఏంటంటే ఆయన కూడా నసీర్ అహ్మద్ గారు కూడా ఆ కార్యక్రమానికి వస్తున్నారు. ఆయన నోటి ద్వారానే ఈ చరిత్ర గురించి మనకు వివరించబోతున్నారు. ఇది ఒక మంచి అవకాశంగా మనం మన మహాభాగ్యంగా భావించి ప్రజలందరూ తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ప్రజా సంఘాల వారికి, ఫ్రీడమ్ ఎక్స్పో వారికి నా కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
అందరికీ వందనాలు. అయితే చరిత్ర సృష్టించినటువంటి నాయకుల వల్ల కూడా చాలామంది మరుగున పడిపోయారు. ఎందుకంటే ఆ రోజు పరిస్థితులను బట్టి, ఆ రోజు ఉన్నటువంటి వ్యవస్థలను బట్టి చాలామంది చరిత్రకారులు బయటకు రాకుండానే కనుమరుగై ఉన్నారు. వారి చరిత్రని రేపు వచ్చి ఈ నెల 8, 9 తేదీ జరగబో ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్లో ప్రముఖ నజీర్ అహ్మద్ గారు మాకు ప్రత్యేక అతిథులుగా విచ్చేసి, వారు ఒక గొప్ప గొప్ప వ్యక్తులు. ఎందుకనంటే చరిత్రని జరిగిపోయిన చరిత్రలు ఎవరైతే మరుగున పడ్డారో వారిని వెలుగుతీస్తూ మాకు ఆ చరిత్రకారుల యొక్క గొప్పతనాన్ని తెలియజేసేదానికి విచ్చేస్తున్నటువంటి నజీర్ అహ్మద్ గారికి ముందుగా మేము స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా చరిత్రలో ఎందరో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎందరో కూడా చరిత్రను సృష్టించిన వాళ్ళు ఉండరు. వాళ్ళ యొక్క చరిత్ర బయటకు రానియకుండా, వారి యొక్క ప్రాముఖ్యతను తెలియజేయకుండా కుట్రదారుల యొక్క కుట్రలో చాలామంది బలైపోయి వారు కనుమరుగైనారు. వారి యొక్క చరిత్రని తెలియజేసుకునే దానికి మనమందరం కూడా భావితరాలు, మా యొక్క పూర్వీకులు కూడా చరిత్రలో ఉన్నారు, చరిత్రని వాళ్ళు సృష్టించున్నారు, భారతదేశం కోసం పనిచేస్తున్నారని తెలియజేసేదానికి వారి యొక్క రేపు ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా ఎవరు చరిత్రకారులు, ఏ ఏ విధంగా వారు మా భారతదేశానికి సహాయ సహకారాలు అందించారని తెలియజేసేటటువంటి ఒక గొప్ప కార్యాన్ని 8, 9 తేదీల్లో ఏర్పాటు చేయడం సంతోషదాయకం. నిర్వాహకులు ఇటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మన యొక్క భవితకు వారు కారకులను తెలియజేశారని నమ్ముతూ రేపు ఈ కార్యక్రమాన్ని ఘనంగా విచ్చేసి
8, 9 తేదీలలో గూడూరు పట్టణంలోని షాదీ మంజిల్లో ఫ్రీడమ్ ఫైటర్స్ ఎక్స్పో నిర్వహణ కమిటీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రముఖ చరిత్ర పరిశోధకులు శ్రీ నసీర్ అహ్మద్ గారు రచించినటువంటి చరితార్థులు 1, 2 అనే ఆల్బమ్స్ నుంచి ఈ దేశ స్వాతంత్రానికి ఇతర సమూహాలతో కలిసి ముస్లిం మైనారిటీలు చేసినటువంటి త్యాగాలు, ప్రాణత్యాగాలు, వీటి మీద ఒక చాలా పెద్ద పుస్తకాలు అన్నీ రాశారు. వాటిలో నుండి తీసుకున్నటువంటి ఆల్బమ్స్ ఏవైతే వర్ణ చిత్రాలు ఉన్నాయో అవి హైదరాబాద్ నుంచి తెప్పించి ఆ వర్ణ చిత్రాలు ప్లస్ దాని పక్కన మ్యాటర్ ఈ రెండు కలిసి ఒక ప్రదర్శన గూడూరు పట్టణంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వాతంత్ర సంగ్రామంలో ఎవరైతే తమ ప్రాణాలను, తమ ధనాన్ని వెచ్చించి త్యాగాలు చేశారో వారిని స్మరించుకోవాలి. అలాగే సమాజానికి వారి గురించి తెలియజేయాలనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. గూడూరు పట్టణ ప్రజలు మరియు స్కూల్స్, అలాగే ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్స్, కళాశాలలు మరియు పట్టణ ప్రజలు, అన్ని పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు అందరూ వచ్చి ఈ మ్యూజియంని, ఈ ఎక్స్పోని చూసి తరించాలని చెప్పేసి, వాళ్ళు కూడా దీని గురించి తెలుసుకోవాలని కూడా చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ 8, 9 తేదీల్లో జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం.